మీకోటి తెలుసా నికోలస్ ఏమన్నాడు? కోర్ టీం దగ్గర పిఐ కాయిన్ యొక్క పాస్ ప్రెస్ అయితే లేదని ఖచ్చితంగా చెప్పేశాడు. ఒకవేళ పాస్ ప్రెస్ కనుక లాస్ అయితే దానికి బాధ్యులు ఎవరంటే మీరే. సో కాబట్టి పాస్ ప్రెస్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి మీ యొక్క పాస్ ప్రెస్ని ఏ ఒక్కరు కూడా షేర్ చేయొద్దు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. పిఐకి సంబంధించిన స్టోమ్ అనేది రాబోతుంది. పిఐ నెట్వర్క్ ఖచ్చితంగా something is going to do. ఇక్కడ పేషెన్స్ అవసరం. Patience is the power. దాన్ని తెలుసుకుంటే మన dreams of Pi will success. ఇక్కడ హార్డ్ వర్క్ చేసేది ఏం లేదు, కాకపోతే ఎదురు చూడడమే. సక్సెస్ అనేది ఈజీగా రాదు, దానికి స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. Even bitcoin one lakh ten thousand hit అయింది, అది కూడా జీరో నుండి వచ్చిందే.